జగన్ ప్రభుత్వం తిరుమలను రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చిందని భాజపా నేత భానుప్రకాష్ రెడ్డి అన్నారు. తిరుమలలో జరిగిన అవినీతిపై విజిలెన్స్ విచారణ జరపటాన్ని ఆయన స్వాగతించారు.
ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో ఆలయాలకు కూడా మంచి రోజులు వచ్చాయి. గత ఐదు సంవత్సరాలుగా పంచభూతాల్ని తన చేతుల్లో పెట్టుకోవాలని చెప్పి ప్రయత్నం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పడం జరిగింది. అక్కడ టీటీడీ ఈవోగా తన సొంత మనిషిని ధర్మారెడ్డిని నియమించుకుని, అలాగే తన సొంత మనుషుల్ని టీటీడీ చైర్మన్లుగా పెట్టుకుని ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మార్చేశారు. టీటీడీలో ఈ ఐదు సంవత్సరాలు జరిగినటువంటి అవినీతి అక్రమాల మీద, అధికార దుర్వినియోగం మీద టీటీ రాష్ట్ర విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోంది. నాకైతే గట్టి విశ్వాస నమ్మకం ఉంది. స్వామివారి దగ్గర అక్రమాలు చేసిన వారు ఎవరైనా సరే, ఏ స్థాయి వ్యక్తినైనా సరే ఖచ్చితంగా రాబో రోజుల్లో చట్టం ముందు మేము నిలబెట్టబోతున్నాం. నిధుల్ని టీటీడీకి సంబంధించిన డబ్బుని మున్సిపల్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కి బదిలీ చేస్తానికి ప్రయత్నం చేస్తారు. టీటీడీ నిధుల్ని గవర్నమెంట్ ఖజానాలో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. టీటీడీ నిధుల్ని ఇంజనీరింగ్ శాఖకి దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు బదిలీ చేసి తద్వారా దాని నుంచి టీటీడీ చైర్మన్ పది నుంచి పదహైదు శాతం కమిషన్ తీసుకున్నారని చెప్పి శ్రీవారి భక్తులు చెబుతున్నారు. కాబట్టి వీటి అన్నిటి మీద సమగ్ర విచారణ చేయించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కోరుకుంటూ ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకోబోతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.